హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో వ్లాగ్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇంకా కొత్తింటికి వచ్చిన తర్వాత వైఫై అదంతా మాకు కరెక్ట్ అవ్వలేదండి. సో వైఫై లేకపోవడం వల్ల మన నెట్తోనే అవుతుంది. సో అందువల్ల కొంచెం అప్లోడ్ అవ్వడం లేట్ అవుతుంది. సో ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా షేర్ చేయండి మీరైతే. ఇక్కడ వచ్చేసి మా నాన్న చూడండి చెట్టు ఎక్కాడు. <laughs> మా నాన్న ఈ ఏజ్లో చెట్టు ఎక్కాడంటే నాకు నిజంగా భలే సర్ప్రైజ్ అనిపించింది. అందుకే వీడియో తీశాను ఆ రోజు. సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత సామాన్లన్నీ షిఫ్ట్ చేపిచ్చి ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళి, ఎందుకంటే మధ్యలో అమావాస్య వచ్చింది, ఎందుకనే సామాన్లు ఎందుకులే సర్దుకోవడం అని చెప్పి, మన ఊరు ఎటు పక్కనే కదా, సో ఇంక అట్లా పక్కకి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు ఇంక మళ్ళీ ఒంగోలు వస్తామనంగా ఆ రోజు పొద్దున మునక్కాయలు ఉన్నాయి చెట్టుకి. ఇంకా అమ్మా నాన్న ఇద్దరు కూడా నాతోనే ఉంటారు కదా, ఇంక ఇక్కడ ఎవరు ఉండరు కదా, చెట్టుకి కాయలు కోద్దాంలే అని చెప్పి మా అమ్మ వచ్చేసేమో కాయలు గోంగూర అన్నీ కోసుకొని పెట్టుకుంటుంది. మా నాన్న వచ్చేసి మునక్కాయలు కోయడానికి చెట్టు ఎక్కాడు అనమాట. సో ఆ చెట్టు ఎక్కింది బాగా అనిపించింది. అంటే మునక్కది బాగా కొంచెం లేతగా అనిపిస్తుంది, అలా ఎక్కితే పట్ట పట్ట అనిద్ది అనమాట, ఊడిపోయింది. కానీ మా నాన్న భయం లేకుండా బాగానే ఎక్కాడు. అదే నాకు కొంచెం భయం, అంటే ఎక్కడానికి కూడా చెట్టు కొంచెం ఈజీగా అనిపించింది, కానీ ఈ ఏజ్లో ఎక్కడానికి కొంచెం ఇదవుతూ ఉంటారు కదా చాలామంది. అలా అని చెప్పి ఫీమేల్స్ కూడా బామ్మలు కూడా చెట్టు ఎక్కిన రోజులైతే ఉన్నాయి. సో అందుకే నాకు బాగా సరదా అనిపించి ఆ వీడియో తీశాను. ఇంకా ఒంగోలు వస్తామనంగా ఇక్కడ అమ్మ వచ్చేసి ఇంకా ఆ రోజు ఫ్రైడే అండి, మంచిగా ముగ్గులు గిగ్గులు అన్నీ వేసుకొని ఉంది. ఫ్రైడేనేనా ఆ రోజు? శుక్రవారం మన ఊరికి వచ్చే రోజు ఏ రోజు? శుక్ర గురువారం. సో ఇంకేటో మా అమ్మ రోజు ముగ్గులు వేసుకుంటుంది కదా, సో ఇంక అట్లా పొద్దున్నే అయిపోయింది. ఇంక పొద్దున్నే లేచాం. ఇంకా హడావుడి ఉంటుంది, మా అమ్మ మా నాన్న హడావుడి చేస్తూ ఉంటారు, ఆటో వస్తుంది మీరు కానివ్వండి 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 అని చెప్పి. ఇంకా మామూలుగా ఉంటుంది అనమాట, ఆటో ఎక్కేదాకా మనల్ని ఊపిరానిరు వాళ్ళిద్దరూ. ఇక్కడే కాదు నాకు తెలిసి ఇంకెక్కడైనా అలానే ఉంటుంది. సో ఇంక ఇక్కడ నేను వచ్చేసి నిద్ర కూడా సరిగ్గా సరిపోలేదండి నిజంగా. ఇంకా ఆటోలో మనకు కావాల్సినవన్నీ కూడా పెట్టుకున్నాము. నేనైతే హెడ్ బాత్ చేసున్నాను, ఇంకా స్టిక్కర్ పెట్టుకోవడం కూడా మర్చిపోయాను. యోమిక గగన్ నిద్ర లేచారు ఇద్దరు, ఇద్దరికి స్నానం చేయించలేదు. ఇంక ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పి అక్కడ చేపించేద్దాంలే అని చెప్పి సో ఇంక అట్లాగా ఉన్నామన్నమాట. సో ఇంక ఇక్కడ అన్నీ తీసుకొని ప్రశాంతంగా అన్నీ సర్దుకొని వెనకమాల ఉన్నాయి చూడండి వాటర్ can. Next వచ్చేసి మనకు కొన్ని sarees ఉన్నాయి ఇంట్లో అవి. సో ఫుల్ ఉందండి మనకి ఆషాఢ మాసం అంతా ఫుల్గా సరుకు తీసుకొచ్చేసాం. ఎందుకంటే షిఫ్ట్ అవుతున్నామని తెలిసిన దగ్గర నుంచి షాపింగ్ ఇదంతా గట్టిగా చేశానండి నేనైతే. అంటే నా ఫేస్ గురించి కూడా నేను పట్టించుకోకుండా ఫుల్‌గా షాపింగ్ అదంతా చేసుకున్న. ఫోన్ అక్కడ కింద పడిపోయింది. ఫోన్ కింద పడినట్టయితే నా పని భలే ఉండేది. <chuckles> ఒక్కొక్కసారి బ- మనకు తెలియకుండానే ఫోన్‌లు జారి పడిపోతా ఉంటాయండి. ఇంకా సర్దుకోవడం అంటే రియల్లీ చెప్తున్నానండి. అసలు ఇష్టం లేని పని ఏంటి అంటే బట్టలు మడత పెట్టడం, బట్టలు సర్దుకోవడం, ఇల్లు సర్దడం ఇయన్నీ అస్సలు ఇష్టం ఉండవండి. అంటే <smacks lips> మొత్తం మనం ఇల్లంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఆ రోజుకొకటి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు క్లీనింగ్ అంటే చేయగలను గానీ, ఒకేసారి ఇవన్నీ జేసుకోవాలి అంటే ఇంకా మామూలుగా ఉండదండి. నా పరిస్థితి ఉంటది జూడండి. ఇంకసలకి ఇంకా దేవుడికే తెలియాలనమాట అట్లుంటది. సో, చెప్పాను కదండీ! <chuckles> ఈ వన్ వీక్ మాత్రం నేను మనిషిని మనిషిలాగా ఉండననమాట. అట్లా ఉంటది. నా ఫేస్ గురించి, హెయిర్ గురించి ఇంకా దేని గురించి పట్టించుకోను. ఇంక అలాగా అన్నీ నీట్‌గా మంచిగా సర్దుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఇంక నా లైఫ్ స్టైల్‌లోకి దిగాలి అంటే సో, అట్లా ఉంటది. ఇంకా కిడ్స్‌ని స్కూల్‌లో జాయిన్ జేయాలి. ఇంకా చాలా పనుందండి నాకైతే. అన్నీ నేను చూసుకోవడం గదా! నేనే బయటికెళ్ళాలి, నేనే చూసుకోవాలి, నేనే స్కూల్‌కెళ్ళాలి, నేనే అడ్మిషన్ రాసుకోవాలి. సో, ఇవన్నీ కొంచెం సింగిల్‌గా చేసుకుంటునేసరికి ఆహ్, ఎలా ఉంటుంది అంటే అబ్బా! ఏంటబ్బా! అన్న ఫీలింగ్ వస్తుందండి. సో, అయినా తప్పదు కదండీ! చేసుకోవాలి గదా! మన పని మనం గాక ఇంకెవరు చేసుకుంటారు చెప్పండి. సో, బట్ కష్టం అనిపిస్తదండి. కానీ చేసుకోవాలి గదా! ఎవరు చేస్తారు ఇంకా లేదు గదా! సో, అందుకే ఇంకా ఓపికతో చేసుకుంటా వెళ్తున్నాను. కర్టెన్స్ ఇంకా కొత్తింటికొచ్చిన తర్వాత నేను వేరే కర్టెన్స్ ఏమన్నా తీసుకుందాం అనే ప్లాన్ ఉంది నాకు. బట్ ఆహ్, ఇప్పటికిప్పుడు షాపింగ్‌లు ఇవన్నీ అంటే ఖర్చులు బాగా ఎక్కువైపోయాయండి. సో, పిల్లల స్కూల్‌లని అన్నీ ఒకేసారి వచ్చి పడ్డాయనమాట. సో, ఎప్పుడు నేను ఇంత టైట్ పొజిషన్‌లో లేను. బట్ ఇంకా ఒక్కొక్కసారి తప్పదు కదండీ! షిఫ్టింగ్‌కి దానికి దీనికి అబ్బా! బోలెడు డబ్బులయిపోయాయండి అసలు మామూలుగా కాదు. అంటే ఒక చోట నుంచి మనం ఒక చోటకొస్తున్నాము అంటే ఇంకా డబ్బులనేవి బాగా ఎక్కువ చేతిలో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇల్లులు ఇల్లులు తిరుగుతా ఉంటే సో, ఇట్లనే ఉంటది. ఇంకా వచ్చేసి ఏంటి అంటే నన్నెవరో ఆహ్, నేను నిన్న సామాన్లు షిఫ్ట్ అవుతున్నామన్న వీడియో పెట్టాను కదా! సో, దానికి ఒక ఫన్నీ కామెంట్ పెట్టారు. అంటే ఫన్నీనో లేకపోతే నిజంగా వాళ్ళ మనసులో ఉండి ఆ మాట అన్నారో నాకు అర్థం కాలేదు. ఆ! ఉన్న పళంగా షిఫ్ట్ అవుతున్నారు. మీరక్కడ ఏం అప్పులు చేశారో అందుకే పారిపోతున్నారు <chuckles> సంథింగ్ ఇలా అయితే నాకైతే కామెంట్ పెట్టారండి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను వినండి. అలా మనము భయపడి పారిపోవాల్సిన పని లేదండి. ఎందుకంటే నేనెప్పుడు గూడా మంచిగా దర్జాగా ఉంటాను. ఒకళ్ళకి భయపడి ఎందుకు చేయాలి అన్నట్టు ఉంటా. ఇప్పుడు మేమున్న రెంట్ హౌస్‌లో గూడా మొన్నటి వరకు ఉన్నాం కదండీ!
అక్కడ గూడా ప్రశాంతంగా మన ఇంట్లో మనం ఉంటున్నాం. మనల్ని కదిలిచ్చేదెవరు? మనమేం ఫ్రీగా ఉండట్లేదు గదా! మనం చక్కగా డబ్బులు కట్టుకొని ఉంటున్నాము. సో, ఇలా ఒక ఫీల్ ఒక ఫీలింగ్ అనేది ఉంటదనమాట. ఎందుకంటే మనం కష్టపడి చెమటోర్చి ఒక రూపాయి సంపాదిస్తున్నప్పుడు ఒక ఫీలింగ్ అనేది ఉంటదండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు అన్నారు గదా! ఏమన్నా అప్పులు జేసి క్రెడిట్స్ ఎక్కువ జేసేసి పారిపోతుంది అని జెప్పి. ఆహ్, రియల్లీ, రియల్లీ అండి. అప్పులోళ్ళేమన్నా ఊరుకుంటారండి జెప్పండి? మన ఇంటి మీదకొస్తారు. మన ఇంటి మీదకొచ్చి గొడవ గొడవ జేస్తారు. మనం ఎక్కడికైనా ఎళ్తున్నామన్నా గూడా మనల్ని కొంచెం ఫాలో అప్ చేస్తారు వాళ్ళు. ఇదన్నీ తెలిసిందే. ఇంకా పైపెచ్చొసి వచ్చేసి ఎక్కువగా నేను సింగిల్‌గానే ఉండేదాన్ని. కిడ్స్ ఉండేవాళ్ళు. అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఎళ్తా ఉండేవాళ్ళనమాట. సో, అప్పుడు నాకు చాలా డేంజర్ అయిపోయేది కదండీ! నేనిప్పుడు మీ ముందు ఇలా ఉండేదాన్ని కాదు. రియల్లీ నాకంత అప్పులే గనక ఉంటే నేనింత పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా. నిజంగా చెప్తున్నా, అప్పులున్న వాళ్ళకి ప్రశాంతంగా నిద్ర పట్టదండి. ఇది నిజమని నాకు తెలుసు. నాకు అప్పులు చేయాలన్నా గూడా ఫుల్లు భయమండి అసలు. ఇంకది మామూలు భయం గాదనమాట. చాలా చాలా భయమండి. మా అసలింకా చెప్పాల్సిన పని లేదనమాట. ఇంక అట్లుంటది అప్పులు అంటే. నాకైతే ఆహ్, ని నిద్ర పోయేదాన్ని కూడా పైకి లేసి కూర్చుంటా అనమాట. అట్లుంటది. అసలు చాలామంది అప్పులు జేసేసి ఆహ్, ప్రశాంతంగా ఉంటారండి. ఎలా ఉంటారో నాకు తెలీదు గానీ, భలే ప్రశాంతంగా ఉంటారు. వడ్డీలు కట్టుకుంటా ఉంటారు. ఐదు రూపీస్‌కి ఇంట్రెస్ట్ కడతా ఉంటారు. సో, అది నాకు చాలా ఇదిగా ఉంటది. బట్ నాకైతే ఇవన్నీ చాలా భయమండి. బ్యాంక్‌లో గోల్డ్ పెట్టాలన్నా గూడా భయం.
సో.
చూసారు గదా! నా పరిస్థితి ఎలా ఉందో! అటు దొర్లడం, ఇటు దొర్లడం, అటు చేయడం, ఇటు చేయడం. సో, క్లాతింగ్ అయితే చాలా వరకు సర్దుకున్నానండి. ఇంకా బెడ్ షీట్స్ ఇవన్నీ సర్దడం. సో, ఉంది. ఇంకా సగం పనైతే ఉందండి. ఆ సగం పని గూడా జేసుకోవాల్సుంటది. కానీ ఆహ్, మొత్తం అన్నీ సర్దుకోవాలి అంటే అసలెంత బాధుంటదంటే అండి, అసలు అంత బాధుంటది. నన్ను జూడొచ్చు మీరు. నేను ఎట్లున్నానో జూడొచ్చు. ఎట్లున్నాను జెప్పండి? అసలు ఫుల్లుగా టైర్డ్ అయిపోయాను గదా! మామూలుగా గాదు. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతది. ఫుల్లుగా టైర్డ్ అయిపోయానండి అసలు. ఆహ్, కిడ్స్ ఇంకా ఇక్కడ స్కూల్ గూడా ఒకటి మాట్లాడామండి. Morning eight thirty to evening four thirty అంట కిడ్స్‌కి. ఇంకా కిడ్స్ కూడా స్కూల్‌కెళ్తే ఇంకొంచెం రిలీఫ్ ఉండొచ్చు మేబీ. ఎందుకంటే కిడ్స్ ఇంట్లో ఉండడం వల్ల బాగా అల్లరి ఎక్కువ చేస్తున్నారండి. ఫ్యాన్ ఆహ్, అది కాక వచ్చేసి ఇక్కడ ఫ్యాన్‌లు మేము ఇంకా కొత్తయి తీసుకోలేదండి. ఇంతకుముందు ఉన్న హోమ్‌లో ఏంటి అంటే ఫ్యాన్‌లు ఇచ్చేసారు వాళ్ళు. సో, ఈ హోమ్‌లో ఏందంటే ఫ్యానులు లేవు. మనం ఫ్యాన్‌లు అవి బిగించుకోవాలి. కొత్తయి కొనుక్కోవాలి. ఆర్డర్ పెట్టాడు అన్నయ్య. అన్నయ్య ఆర్డర్ పెట్టిన తర్వాత ఒక వన్ వీక్ అలా వస్తాయి గదా! సో, ఆ వచ్చిన తర్వాత గానీ కొంచెం ఫ్రీ ఫ్రీగా ఉండదు. ఫ్యానులు లేకపోతే బ్రతకడం కష్టమేనండి నిజంగా. సో, అట్లే ఉంది. ప్రస్తుతానికైతే Ac బిగిచ్చేసాము. కానీ మ- మనం ఒక చోట నుండి ఇంకో చోటకి మారిన తర్వాత ఇంట్లో అన్నీ ఉంటే పర్లేదండి. ఇంట్లో గనక కొంచెం Ac ఫిట్టింగ్ జేయడానికి కొన్ని కొన్ని వైర్స్ సరిపోనప్పుడు, next inverter, next geyser. So, నిన్న గీజర్ బిగిచ్చామండి. ట్యాప్స్ అవన్నీ లేవనమాట ఇక్కడ హోమ్‌లో. సో, ఆ ట్యాప్స్ ఇవన్నీ మేము బిగించుకునేసరికి నాకైతే రెండు వేలు అయిందండి గీజర్‌కి. ట్యాప్స్‌లో అవన్నీ వాటికి రెండు వేలు బిగించినందుకు ఒక నాలుగైదొందలు. సో, ఇట్లాగా అయిపోయిందనమాట. సో, డబ్బులు ఎలా అయిపోతున్నాయంటే పప్పుల్లాగా అయిపోతున్నాయండి. జీడిపప్పులు, కిస్మిస్ సో, అట్లా అయిపోతున్నాయి. బట్ మనం గూడా ఆహ్, కొంచెం ఇల్లు చేంజింగ్‌లనేవి దగ్గర దగ్గర పెట్టుకోకూడదండి. దగ్గర దగ్గర పెట్టుకున్నామంటే ఫుల్లుగా ఖర్చులయిపోతా ఉంటాయి. సో, అలా కాదు. ఒకసారి ఒక ఇంటికొచ్చాము అంటే మనం దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ ఉండేలాగా చూసుకున్నామనుకోండి అప్పుడు బావుంటది. కొంతమంది ట్రాన్స్‌ఫర్‌లు అవుతా ఉంటారు. సో, అలా ట్రాన్స్‌ఫర్‌లు అయ్యే వాళ్ళకి మనం చెప్పలేం గానీ, సో, మనది మాత్రం మనం జూసుకోవాల్సుంటదండి. ఇల్లు చూసుకునేటప్పుడు కూడా మీకు ఫెసిలిటీస్ అన్నీ మంచిగా ఉన్నాయా? లేదా? అని చెప్పి ఒకటికి రెండు సార్లు కూడా చూసుకోవాల్సుంటది. సో, ఏందంటే మనం జస్ట్ వచ్చేస్తాం, ఇల్లు చూస్తాం, అంతా అయిపోతది. కానీ ట్యాపులు ఇవన్నీ కూడా పర్టిక్యులర్‌గా చూసుకోవాలండి. మీరు రెంట్ హౌస్‌కొస్తున్నా, లేకపోతే ఓన్ హౌస్‌కొస్తున్నా, ఎక్కడికొస్తున్నా గానీ ఇంకా మీరు బాగు చేపించుకోవాలనమాట. బాగు చేయించుకోవాలనుకుంటే వేలుకి వేలు అయిపోతున్నాయి. ఇక్కడ నేనొచ్చిన తర్వాత ఒక ట్యాప్ కూడా లీకేజ్ ఉందండి. అది కూడా బాగు చేయించాను. ఎందుకంటే అలా వాటర్ కారుతా ఉంటే నాకొక బ్యాడ్ శకునంలాగా అనిపిస్తదండి. వాటర్ ఏంది అంటే వాటర్ ఎక్- మనం ఎక్కువగా వాటర్ గూడా వాడొద్దు అంటారు. మీకు ఐడియా ఉండే ఉంటది. ఇంట్లో అది కాక వాటర్ లీకేజ్ కూడా ఉండకూడదనమాట. ఖర్చులు ఎక్కువైపోతాయి అని జెప్తా ఉంటారు. సో, అలా వాటర్ కారతా టింగ్ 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 అని సప్పుడొస్తుందనుకోండి, అది గూడా నాకు అస్సలు మా ఆహ్, వంటగదిలోకెళ్ళానంటే అసలు నచ్చలేదనమాట నిన్న, మొన్న. ఆ వాటర్ కారే చప్పుడు ఇదంతా గూడా బాగా అనిపించలేదు. సో, అదంతా గూడా మంచిగా ఆహ్, సెట్- సెట్టింగ్ చేపిచ్చేసేసానండి. ఆహ్, ఎందుకంటే మనకి డబ్బులు కాదు కదండీ ఇంపార్టెంట్. మనం ఇంట్- ఒక ఇంటికొచ్చినప్పుడు మనం పీస్‌ఫుల్‌గా ఉండాలనమాట. సో, నేనెక్కువ అదే ఆలోచిస్తాను. డబ్బుల కంటే ఎక్కువగా అదే ఎక్కువగా ఆలోచించుకుంటా ఉంటానండి. ఇంకా నా బట్టలు మెయిన్ బట్టల దగ్గరికొచ్చేసేసరికి అబ్బా! ఎక్కడ ఏది పెట్టాలో అర్థం కాదండి. తీసేయాలనుకుంటాను కొన్ని, తీసేయలేకపోతున్నాననమాట. కానీ ఇప్పుడైతే సర్దుతున్నాను గానీ, ఇంకొన్ని రోజులయిన తర్వాత నేను తీసేస్తాను. బట్టలు చాలామంది అడుగుతున్నారండి. ఇంతకుముందు ఒక అమ్మాయికిచ్చాను బట్టలు. సో, ఇప్పుడు గూడా ఇంకొక అమ్మాయి అడుగుతుంది మాకు బట్టలివ్వండి అది ఇది అని చెప్పి. సో, బట్టలు నేను తీసేసానండి. కొంచెం టైం పడతది. తీసిన తర్వాత నేనే వీడియోలో షేర్ చేసేస్తాను. బట్టలు తీసానండి. ఎవరో మెసేజ్ చేయండి కావాలి అనుకున్న వాళ్ళు కొరియర్ చేసేస్తానని చెప్పి. బట్ కొరియర్ ఛార్జ్ వాళ్ళే పెట్టుకోవాల్సి ఉంటది. బట్టలైతే నేను ఇచ్చేస్తానండి. చాలా బట్టలు నేను తీసే కొంది వస్తూనే ఉంటాయండి ఆ బట్టలైతే. బట్ ఎలా పెట్టుకోవాలి? ఏంటి? ఎలా సర్దుకోవాలి? కబోర్డ్స్ ఏమో నిండిపోతున్నాయి అన్న ఫీల్ వస్తా ఉంటదనమాట. బోలెడు బట్టలండి. నా మా ఇంట్లో నా బట్టలే ఉంటాయి ఒక మినీ లారీకి. సో, అట్లా ఉంటదనమాట నా పరిస్థితి. సో, భలే కామెంట్ చేశారండి. హైదరాబాద్‌లో అప్పులు చేసేసి పారిపోయి వచ్చేసానని చెప్పి. ఒక్కొక్కసారి ఇలాంటి కామెంట్స్ కూడా బాగా ఫన్నీగా ఉంటాయండి. బట్ నేనిచ్చే ఆహ్, సజెషన్ ఏంటి అంటే, ఈ అప్పులు ఇదంతా మనకి అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా యూజ్ అయిద్ది అనుకుంటే చేసుకోవడమే గానీ, నార్మల్‌గా అది కూడా బ్యాంక్‌లో వడ్డీ అయితే పర్లేదండి. నార్మల్‌గా బయట మీరు ఐదు రూపీస్‌కి, పది రూపీస్‌కి, రెండు రూపీస్‌కి ఈ వడ్డీలనుకోండి ఫాస్ట్ ఫాస్ట్‌గా నెలలు అయిపోతా ఉంటాయండి. వాళ్ళేమో ఆగరు. ఊర్లో ఏమో పరుగులు పోతాయి. సో, ఇట్లా ఉంటదనమాట పరిస్థితి. ఆహ్, కొంచెం చూసుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. నేను ఒక సింగిల్ పేరెంట్ లాగా నేను ఏందంటే చాలా జాగ్రత్తగా చూసుకొని ఖర్చు పెడతా ఉంటానండి ఏదైనా. ఇంక ఈ బట్టలంటారా మనమే క్లాతింగ్ బిజినెస్ చేస్తాం గదండీ! సో, నేను ఎక్కువ శాతం నేను అమ్మే వాటిలోనే తీసుకొని వేసుకుంటా ఉంటానండి. ఇవన్నీ గూడా వచ్చేసి ఏంటి అంటే మనము స్టార్ట్ చేసింది జస్ట్ ఒక ఒకటిన్నర ఇయర్ దగ్గర నుంచే కదండీ. ఒక ఇయరే ఏసుకోండి. ఒక ఇయర్ దగ్గర నుంచే మనం క్లాతింగ్ బిజినెస్ స్టార్ట్ చేశామండి. ఈ మధ్య కాలంలో నా దగ్గర అమ్మిన డ్రెసెస్ కూడా నేను కొన్ని వేసుకున్నాను. సో, ఇంక ఇవన్నీ వచ్చేసి ఇంతకుముందు నేను కొనుక్కున్నా. నాకు క్లాత్‌లంటే పిచ్చండి అసలు మామూలుగా గాదు. ఫుల్‌గా కొంటా ఉంటాను. అమ్మ తిడతా ఉంటది. ఎందుకు కొన్నావు? ఏంటి? ఉన్నయి ఏసుకో పెట్టవు అది ఇది అని చెప్పి. సో, ఇదండి వీడియో అయితే ఇట్లా గడుస్తుందనమాట. అన్నీ సర్దుకోవడం, జూసుకోవడం ఇట్లా గడుస్తుంది. నన్ను జూసి ఏంటక్కా ఏంటి నీ అవతారం ఏంటని అనుకుంటారేమో. సో, కొన్ని రోజులైతే అడ్జస్ట్ అయిపోండి. సో, ఇట్లానే ఉంటాను నేనైతే. ఆ తర్వాత కొత్త స్రవంతి వచ్చేస్తది మళ్ళీ. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని డ్రెసెస్ అయితే కుట్టించినవి కూడా ఉన్నాయండి. నేనైతే మర్చిపోయాను. ఏం డ్రెస్సులు ఉన్నాయి? ఏంటి? నాకేం డ్రెస్సులు ఉన్నాయో కూడా నేను మర్చిపోయాను. అలా ఉందన్నమాట నా పరిస్థితి.